ముక్కోటి దేవతలు ఒక్కచోటే కొలువు తీరి అనుగ్రహిస్తున్నారా అన్నట్లు భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానంలో ఆదివారం నిర్వహించిన విశ్వరూప సేవ వైకుంఠాన్ని తలపించింది. భద్రాచలం రామాలయంలోని విగ్రహాలతో పాటు అనుబంధ ఆలయాల్లో ఉత్సవ విగ్రహాలు, గజ, అశ్వ, గరుడ, సింహ లాంటి వివిధ దేవత వాహనాలు ఒక్కచోటనే ప్రత్యేకంగా ఆరాధించడాన్నే విశ్వరూప సేవ, సర్వదేవత అలంకరణ సేవ అని పిలుస్తారు. ఈ కార్యక్రమం భద్రాచలం దివ్యక్షేత్రంలో తప్ప విశ్వవ్యాప్తంగా ఉన్న మరే దేవాలయాల్లో కూడా నిర్వహించకపోవడం విశేషం. ప్రతి సంవత్సరం శ్రీ వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాల అనంతరం విశ్వరూప సేవ పేరుతో అన్ని దేవేరులను ఆరాధించడం భద్రాచల రామాలయంలో అనాదిగా వస్తున్న ఆచారం. దీనిలో భాగంగా ఉదయమే ప్రత్యేక పూజల అనంతరం అన్ని దేవాలయాల నుంచి తీసుకుని వచ్చిన స్వామివార్ల విగ్రహాలతో పాటు వివిధ దేవేరుల వాహనాలను ప్రత్యేకంగా అలంకరింపచేసి ప్రధాన ఆలయంలోని బేడా మండపం వద్ద సాయంత్రం వేద ఘోష నడుమ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం ఆద్యంతం వైకుంఠాన్ని తలపించగా వేలాది మంది భక్తులు పాల్గొని సకల దేవతలను ఒక్కసారి దర్శించుకుని తరించారు.